టిడిపి ప్రభుత్వం. టిడిపి ప్రభుత్వం గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం వాలంటరీ వ్యవస్థ మీద విపరీతంగా విమర్శించింది. ఏమని? వాలంటరీ వ్యవస్థ మూటలు మోసుకుండే వ్యవస్థ, ఇది ఇది ఉద్యోగం అంటారు అసలు దీన్ని, ఇలాంటివి కల్పించేది అనని, లేకపోతే ఇంట్లో ఎవరు లేనప్పుడు తలుపు కొట్టేదని చాలా అంటే చాలా విమర్శ చేశారు. అదే అదే అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ విమర్శించారు. ఏమని? వాలంటరీ వ్యవస్థ వల్లనే సమాజం చెడిపోతుంది, యువతలు మహిళలు మొత్తం అవదు అదృశ్యం కావడ అదృశ్యం అవ్వడానికి కారణం వాలంటరీ వ్యవస్థ. వాళ్ళ దగ్గర ఉన్న డేటా మొత్తం తీసుకుపోయి స్మగ్లర్కి ఇస్తున్నారు, అందుకే వాళ్ళు అదృశ్యం అవుతున్నారు, కిడ్నాప్ అవుతున్నారని విపరీతంగా సంచలనం, అప్పట్లో సంచలనం ప్రకటన చేశాడు పవన్ కళ్యాణ్ గారు. అయితే అప్పుడే నేను అనుకున్నా, వాలంటరీ వ్యవస్థ మీద ఇంత విపరీతంగా విమర్శిస్తున్నారే వీళ్ళు, మళ్ళీ ఒకవేళ టిడిపి ప్రభుత్వం వస్తే వాలంటరీ వ్యవస్థను కొనసాగించరు అనే విధంగా అప్పుడే ఆలోచన జనాల్లో మెదిలింది. అయితే తర్వాత ఏదైతే ఎలక్షన్స్ దగ్గర పడే టైంకి మేము వాలంటరీ వ్యవస్థకి వ్యతిరేకం కాదు, వాలంటరీ వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చేదాన్ని మేము పదివేలు ఇస్తాము, అలానే కంటిన్యూ చేస్తామని ప్రకటించారు. ప్రకటించిన తర్వాతగానే చాలామంది వ్యతిరేకించారు. ఏ వాలంటరీ వ్యవస్థ మీద ఇన్ని రోజులు విపరీతంగా తప్పుడు ప్రసారం చేసి మళ్ళీ మేము వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తామంటే ఎలా నమ్ముతారు అది అని ఎలా అయితే మొత్తానికి పదివేలు ఇస్తామన్న తర్వాత సరే వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తారు, ఎవరైతే చేస్తున్నారో రెండు లక్షల అరవై వేల మంది పైచిలుకున్న వాళ్ళని కొనసాగిస్తారు, కొనసాగిస్తే బెటరే కదా, కొంతమంది కన్నా ఉపాధి కలిగించే విధంగా ఉంటుంది, అదేవిధంగా ఇంటి దగ్గరికి పరిపాలన అందించే విధంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనుకున్నారు. దానికి కొంతమందికి కానీ వాలంటరీ అంటే వ్యతిరేకించిన వాళ్ళు కానీ కొంతమంది ఉన్నారు. అయినా కానీ వాలంటరీ వ్యవస్థను మేము కొనసాగిస్తామని టిడిపి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన తర్వాత ఏదైతే టిడిపి పార్టీ రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత గెలిచి గెలిచి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. రేపు జూలై ఒకటో తారీఖు పింఛను పంపిణీ కార్యక్రమం చేయాలి. అయితే ఇప్పటికీ వాలంటీర్ ఊసే లేదు. గతంలో కానీ టిడిపి ఎమ్మెల్యేలు కొంతమంది కానీ టీ వాలంటరీ వ్యవస్థ ఉంటుందో ఉండదో నమ్మకం లేదని ప్రకటించేశారు. అదే ఉండదనే చ ఒక్కసారిగా చెప్తే జనాలు బా పూర్తిగా వ్యతిరేకిస్తారని, ఉంటుందో ఉండదని గ్యారెంటీ లేదని ప్రకటించారు. ఉండదని ఖచ్చితంగా తేల్చేసినట్టే లెక్క. ఎందుకంటే వాలంటరీ రేపు ఏదైతే పింఛన్ ఇచ్చే కార్యక్రమము సచివాలయం ఉద్యోగులు ఆశా వర్కర్ చేత ఇప్పించే విధంగా ప్లానింగే చేశారు. మొత్తానికి అదేవిధంగా వా ఏదైతే గతంలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు నారా చంద్రబాబు నాయుడు గారు చేయకూడదు, చేయలే చేయకూడదు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ చేత పింఛనిప్పించి కార్యకర్తలను దూరంగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా వాళ్ళ సొంత కార్యకర్తల చేత వాళ్ళ అదే జన్మభూమి కమిటీ గతంలో ఏదైతే జన్మభూమి కమిటీలు లాగా ఉన్నారో వాళ్ళ చేత, లేకపోతే ఆశా వర్కర్లు, లేకపోతే సచివాలయం ఉద్యోగులు వాళ్ళ చేత ఇంటి దగ్గరికి ఏదైతే పింఛను వాళ్ళు తీసుకుని అందించుకునే వాళ్ళు ఉన్నారో అవ్వాతాతలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి ఇచ్చేటట్టుగా రేపు ఒకటో తారీఖుగా ప్లానింగ్ చేసింది. మొత్తానికైతే వాలంటీర్ వ్యవస్థ లేదు, వాలంటీర్ వ్యవస్థ ఇంకా కనపడదు, కనుమరుగు అరుగు అయిపోయేటట్టుగా ఉందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి టిడిపి పార్టీ వచ్చి రాగానే మాట అయితే నిలబెట్టుకుంది అనుకోవచ్చు. ఏదో ఏ మాట అంటే మేము చెయ్యము చెయ్యమనే జనాలు అంటారు కదా, దాన్ని అయితే నిలబెట్టుకున్నారనే కన్ఫామ్గా కనిపిస్తుంది. వాలంటీర్ వ్యవస్థ ఇంకా లేనని అన్నట్టుగా మొత్తానికైతే టిడిపి ప్రభుత్వం మాట అయితే నిలబెట్టుకుందనే చెప్పుకోవచ్చు.